Japan దేశంలో వరుస భూకంపాలు అక్కడి ప్రజలను భయకంపితులను చేశాయి. నూతన సంవత్సరం రోజు సంభవించిన భూకంపాలతో ఆ దేశ జనాలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. నివాసాల ప్రాంతాల నుంచి బయటకు పరుగులు తీసి ప్రాణాలు కాపాడుకున్నారు. స్థానిక కాలమాన ప్రకారం సోమవారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో రిక్టర్ స్కేలుపై నాలుగు పాయింట్ సున్నా తీవ్రత కంటే అధిక స్థాయిలో ఏకంగా ఇరవై ఒక్క భూకంపాలు సంభవించాయి. అంతకుముందు ఏడు పాయింట్ ఐదు తీవ్రతతో పశ్చిమ Japan లో భూకంపం సంభవించింది. దీంతో ఇషికావా ద్వీపకల్పంలో వాజిమా పోర్టులో నాలుగు గంటల ఇరవై నిమిషాల సమయంలో దాదాపు ఒకటి పాయింట్ రెండు మీటర్ల ఎత్తులో సునామీ అలలను గుర్తించారు. వాజిమాలో చాలా వీధులు, భవనాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. కొన్ని చోట్ల రహదారులపై భారీగా పగుళ్లు ఏర్పడ్డాయి. మరికొన్ని చోట్ల సునామీ అలలు అత్యధికంగా ఐదు మీటర్ల ఎత్తు వరకు రావచ్చని హెచ్చరికలు జారీ చేశాయి. మరికొన్ని చోట్ల సునామీ అలలు అత్యధికంగా ఐదు మీటర్ల ఎత్తు వరకు రావచ్చని హెచ్చరికలు జారీ చేశారు. దాదాపు ముప్పై ఆరు వేల గృహాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. పలు ప్రాంతాల్లో భూకంపం కారణంగా అగ్ని ప్రమాదాలు సంభవించాయి. హొక్కైడో నుంచి నాగసాకి వరకు సునామీ ముప్పు ఉన్నట్లు అధికారులు తెలిపారు. భూకంప కేంద్రానికి సమీపంలోని ప్రధాన హైవేలను మూసివేసినట్లు అధికారులు ప్రకటించారు. ఇషికావాలోని ప్రధాన అణు విద్యుత్ కేంద్రం మాత్రం ఇప్పటి వరకు సురక్షితంగానే ఉన్నట్లు అధికారులు పేర్కొన్నారు. ప్రస్తుత భూకంపంతో భారీగా ఆస్తి నష్టం జరిగినట్లు తెలుస్తుంది. అయితే ప్రాణ నష్టంపై సమాచారం లేదు. తాజాగా వచ్చిన భూకంపం పంతొమ్మిది వందల ఎనభై మూడులో వచ్చిన Sea ఆఫ్ Japan భూకంపంతో పోలి ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అప్పట్లో భూకంపంలో నూట నాలుగు మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు. మూడు వందల ఇరవై నాలుగు మంది తీవ్రంగా గాయపడ్డారు. కాగా గతేడాది మే నెలలో Japan లో దాదాపు రిక్టర్ స్కేలుపై ఆరు పాయింట్ ఐదు తీవ్రతతో భూకంపం వచ్చింది. అప్పట్లో పదమూడు మంది గాయపడగా ఒకరు మృతి చెందారు. అప్పుడు కూడా భూకంప కేంద్రం ఇషికావా ప్రాంతంలోనే ఉంది. మరోవైపు రష్యా, ఉత్తర కొరియాలోని పలు ప్రాంతాల్లోనూ సోమవారం భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. దీంతో ప్రజలు నివాసాల నుంచి బయటకు పరుగులు తీశారు. భూకంప ప్రభావిత ప్రాంతాల్లో సునామీ హెచ్చరికలను అధికారులు విడుదల చేశారు.